మీ ప్రియతమ నాయకులు, ప్రజాబంధువైన మీ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారికి ఈరోజు పార్లమెంట్ ఇన్ఛార్జిగా పెద్దలు గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆదేశం మేరకు ఈరోజు సన్నాహక సమావేశంతో పాటు బహిరంగ సభలాగా తరలి వచ్చిన కాంగ్రెస్ పులి బిడ్డలందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. మీ అందరికీ కూడా ముందుగా మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. మా లక్ష్మారెడ్డి గారిని హాఫ్ సెంచరీ అంటే 50,000 మెజార్టీతో గెలిపించి కాంగ్రెస్లో గవర్నమెంట్ రావడానికి కారకులైన మీ అందరినీ కూడా నిజంగా మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొక ఎన్నిక కూడా 28 రోజుల్లో రాబోతున్నది. ఆ ఎన్నికల్లో కూడా కష్టం అనుకోకుండా 28 రోజులు కష్టపడి 50కి తోడు మీ నాయకుడు లక్ష్మారెడ్డి గారు హాఫ్ సెంచరీ కాదు సెంచరీ కావాలంటున్నాడు. నేనేమంటున్నా అంటే కనీసం 25,000 పెంచి 75,000కు తక్కువ కాకుండా మీరందరూ కూడా మన సోదరుడు, యువకుడు, ఉత్సాహవంతుడు, మనందరికీ సుపరిచితుడైన కుందూరు రఘువీర్ రెడ్డి గారిని మన ప్రియతమ నాయకుడు జానారెడ్డి గారు కుమారుడే కాదు, యాక్టివ్గా సోషల్ కార్యక్రమాల్లో ఉంటున్న రఘువీర్ రెడ్డి గారిని మాకు తోడుగా, నాకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, పెద్దలు జానారెడ్డి గారికి, లక్ష్మారెడ్డి గారికి, జయవీర్ గారికి, దామోదర్ రెడ్డి గారికి, పార్లమెంట్ సభ్యులో ఉన్న మా ఎమ్మెల్యేలకు తోడుగా కేంద్రం కేంద్రం నిధులు తేవడానికి పార్లమెంట్ సభ్యులుగా దక్షిణ భారతదేశంలోనే అత్యధిక మెజార్టీ వచ్చే విధంగా ఈ 28 రోజులు కష్టపడండి. ఆ తర్వాత 5 ఏళ్ళు మేమందరం కూడా మీకోసం కష్టపడతామని రెండు చేతులెత్తి నమస్కరిస్తూ మీ అందరి కూడా ఎట్లా గెలుస్తామని చెప్పి మీరు ఎప్పుడు కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ అంటే మనం అతి నమ్మకం మీద పోకూడదు. ఎన్నికలు అన్నప్పుడు కాన్ఫిడెన్స్ ఉండాలి, నమ్మకం ఉండాలి, కానీ అతి విశ్వాసం మీద పోకుండా మనం ఎండలున్నా ఎండైనా కష్టమైనా ఈ 28 రోజులు రాత్రి పగలు కష్టపడండి. 10 ఏళ్ళు ఆ రాక్షస పాలనలో అనుభవించిన ఆ బాధలన్నీ మా అందరికీ తెలుసు, మీకు తెలుసు.
ఇప్పుడిప్పుడే మన ప్రజాస్వామ్య తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేమందరం మంత్రుల టీముగా ఈరోజు మీ అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఒక్కొక్కటి అమలు పరుస్తూ ముందుకు పోతున్న తరుణంలో మీ అందరికీ కూడా విజ్ఞప్తిగా చేస్తున్నా, పార్లమెంట్లో కూడా ఈసారి మోడీ గారు 400 400 అంటున్నారంటే ఆయనలో భయం చొరబడ్డది. రాహుల్ గాంధీ గారు ఇవాళ దేశానికి ప్రధానమంత్రి కూడా కాబోయే అవకాశాలు ఉన్నాయి. ఇవాళ ఇండియా కూటమి ఒక సెక్యులర్ పార్టీగా ముస్లింలు కానీ కుల మతాలకు అతీతంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో కూడా వచ్చే అవకాశం ఉన్నది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిధులు ఎంపీ గారు రఘువీర్ రెడ్డి గారు, రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇప్పుడే మన ఉత్తమ్ కుమార్ గారు చెప్పినట్టు మిగిలిపోయిన కాలువలు లిఫ్ట్లతో పాటు ఎస్ఎల్బిసి సొరంగ మార్గమే కాదు, ఎక్కడెక్కడ లిఫ్ట్ మిగిలిపోయిన వాటిని రిపేర్ చేయడం, కొత్త లిఫ్ట్లు మంజూరు చేయడం, ఇంకా నా శాఖలో సంబంధించి ప్రతి ఒక్క గ్రామానికి ప్రతి ఒక్క తండాకి పంచాయతీరాజ్ రోజు నిధులు లేకపోతే ఆర్అండ్బి శాఖ ద్వారా ప్రతి గ్రామానికి కూడా రోడ్లు వేయించే బాధ్యత 2 సంవత్సరాల్లో పూర్తి చేస్తానని మీ అందరికీ కూడా ఆర్అండ్బి శాఖ మంత్రిగా ముఖ్యంగా ఇప్పుడే లక్ష్మారెడ్డి గారు ఒక లిస్ట్ ఇచ్చినారు. అందులో 5-6 మెయిన్ రోడ్లు ఉన్నాయి. అందులో అడవి దేవులపల్లి ఒకటి, 4-5 చెప్పు, నువ్వు చెప్పినవన్నీ చేస్తా కానీ ఎమ్మెల్యే గారు చెప్పినవన్నీ శాంక్షన్ చేసేది నేనే కదా. కాబట్టి మీకు రోడ్ల గురించి ఏం బాధ లేదు. దాంతోపాటు మొన్ననే నల్గొండకు ఒక 600-700 కోట్లతోని ఔటర్ రింగ్ రోడ్ శాంక్షన్ చేయించుకొని టెండర్ పెట్టుకునే దశలో ఉన్నది. తప్పకుండా రాబో కాలంలో పార్లమెంట్ సభ్యులు కూడా మీరు ఎట్లా గెలిపిస్తారో నాకు తెలుసు. కానీ మంచి మెజార్టీతో గెలిపిస్తే నాకున్న ఢిల్లీలో పరిచయాలు కానీ ఆర్అండ్బి శాఖ నేషనల్ హైవేలో ఉన్న అధికారుల సహకారం, మన ఎంపీ గారి సహకారంతో తప్పకుండా miryalaguda అంటే ఒక పెద్ద బిజినెస్ టౌన్ ఇది. రైస్ ఇండస్ట్రీలో ఏషియాలోనే పెద్ద, ఆసియాలో పెద్ద బిజినెస్ సెంటర్ ఇది. తప్పకుండా ఔటర్ రింగ్ రోడ్ కోసం కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఉన్న పరిచయాలు, నా పరిచయాలు, మన ఎంపీ గారు అంతా కలిసికట్టుగా ప్రతి కార్యక్రమాన్ని మనం కేసీఆర్ లాగా కుర్చేసుకొని కూర్చుంటా చేస్తా అని చెప్పి ఆ దొంగ అబద్ధాలు ఆడం. చెప్తే చెప్పేదే మనం చేసేదే చెప్తాం తప్ప దొంగ మాటలు మాట్లాడే అలవాటు లేదు కేసీఆర్ లాగా. కేసీఆర్ గారు సొరంగం దగ్గర కూడా కుర్చీ చేసుకొని కూర్చుండి కంప్లీట్ చేస్తా అన్నాడు. కుర్చీ లేదు, కేసీఆర్ లేడు, ఆఖరికి ఆయన కుర్చీ పోయింది, కట్టె పట్టుకొని తిరుగుతుంది తప్ప ఒక్క పని కూడా మన నల్గొండ జిల్లా చేయలే. అందుకనే ఆ నల్గొండ జిల్లాలో సావు తప్పి కన్ను లోట పెట్టబోయినట్టు మనది ఒక దరిద్రుడు ఉన్నాడు జిల్లాకు 10 ఏళ్ళు మంత్రిగా ఉండి 5 రూపాయలు పని చేయలేవాడు, 3 ఫీట్లు ఉంటాడు చూస్తానికి 3000 ఓట్లతో గెలిచి వాడు మా మీద మాట్లాడుతుండు. 6-6 సార్లు గెలిచి ప్రజల కోసం, తెలంగాణ కోసం మంత్రి పదవులు త్యాగం చేసి కొట్లాడి సోనియా గాంధీతో తెలంగాణ తెచ్చిన వాళ్ళం. ఆయన రాత్రిపూట ఏం చేస్తాడు కేసీఆర్ దగ్గర?
నాకు మెజార్టీ ఎంత వచ్చిందో అన్ని నోట్లు వచ్చినాయి ఆయనకు. అది కూడా దోచుకున్న దొమ్ముకోసారి ఖర్చు పెడితే, లేకపోతే మా దావాన్ని గెలిచేవాడు. ఆయన కూడా మా మీద మాట్లాడుతున్నాడు. అరే మీ కేసీఆర్ లాగా హాస్పిటల్లో దీక్షలు చేయలే, నడి రోడ్డు మీద మంత్రి పదవి రాజీనామా చేసి సోనియా గాంధీని ఒప్పించడానికి మా ఎంపీలు జానారెడ్డి గారి నాయకత్వంలో నేను మంత్రి పదవి వదిలిపెట్టి తెలంగాణ తెచ్చిన వాళ్ళం. మీరు దొంగతనంగా దళితులు ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి దోసుకున్న వాళ్ళు ఇవాళ జైళ్ళల్లో ఉన్నారు. మీరు ఇవాళ ఒక మనర్థంగా కేసీఆర్ కొడుకు రేవంత్, మన కేటీఆర్ అంటాడు బచ్చగాడు, ఆయన ఉద్యమం మొదలుపెట్టి అమెరికాలో నౌకరు చేసుకుంటున్నాడు. రేవంత్ రెడ్డి అట ఎన్నికలు అయిపోగానే బీజేపీలోకి పోతాడంట. అసలు ఏమైనా బుద్ధి ఉందా ఆ పిల్లగాడికి? ఆ పిల్లగాడు ఏమైనా చదువుకుంటా? కాంగ్రెస్ ముఖ్యమంత్రి మంచి మెజార్టీ ఉన్నది, వద్దంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మేము గేట్లు తెరవకముందే గేట్లు పలగొట్టుకొని కాంగ్రెస్లోకి వస్తున్నారు, ఆయన బీజేపీలోకి పోతున్నాను. సరే అంటే పిల్లగాడు బుద్ధి లేదులే అనుకున్నాం. ఇప్పుడు చూసినా ఈ ముసలాయన పెద్ద మనిషి కట్టబట్టుకొని తిరుగుతున్న కేసీఆర్ మెదక్ సభలో సంవత్సరం లోపే గవర్నమెంట్ పడిపోతుంది, త్వరలోనే ఎన్నికలు కాగానే రేవంత్ రెడ్డి బీజేపీలోకి పోతాడని చెప్పి ఈ మతి భ్రమించిన కేసీఆర్ గారు కూడా అంటున్నంటే వీళ్ళిద్దరికి ఏమైందంటే బిడ్డ జైల్లోకి పోయింది, చెల్లె జైల్లోకి పోయింది, ఈయన బిడ్డ జైల్లోకి పోయింది, ఇక రెండేళ్ళ దాకా బెయిల్ రాదు, మనం కూడా జైల్లో పోతామని చెప్పి తండ్రి కొడుకులు మెంటలైపోయి ఇవాళ మన ముఖ్యమంత్రి గారి మీద, నా మీద ఎప్పుడు మాట్లాడా మా ఇద్దరి మీద మాట్లాడతారు వాళ్ళు. ఒక్కటే చెప్తారా, కేసీఆర్ కేటీఆర్ నువ్వు 10 ఏళ్ళు దోసుకునేదంతా కక్కిపిస్తాం, నీ ఆస్తులన్నీ తీసుకొని ప్రజలకు పంచి పెడతాం, ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పని చేస్తామని చెప్పి ఇవాళ మీ అందరు కూడా ముఖ్యమంత్రి గారు నిన్ననే చెప్పారు. 6 పథకాలు అమలు చేసినాం, మీరందరికీ తెలుసు. 2 లక్షల రుణమాఫీ మనం చెప్పిన మాట మేరకు, ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట మేరకు మేమందరం కూర్చొని ఆగస్టు 15 వరకు ఏకకాలంలో రుణమాఫీ చేయబోతున్నామని చెప్పి మీ అందరికీ కూడా రైతుల పక్షాన చెప్తున్నాం. ఉట్టినటువంటి ఆషామాషి కాదు, గతంలో రుణమాఫీ చేసినాం, ఒక్కసారే చేసినాం. మన్మోహన్ సింగ్ గారు యూపీఏ చైర్పర్సన్గా 3 లక్షలు 4 లక్షలు మీ అందరికీ తెలుసు. ఆయన లక్ష చేస్తని చెప్పి 6 ముక్కలు 7 ముక్కలు చేస్తే బ్యాంకు వడ్డీ కింద పోయింది. అది కాదురా బాబు, కాంగ్రెస్ పార్టీ ఇది. మేము చెప్పినామంటే ఒక్కరి ఒక అప్పు లేకుండా ప్రతి ఒక్కరు కూడా రుణమాఫీ చేస్తాం. అందుకనే సోదరులారా మీ అందరికీ చెప్తున్నాం, చేతులు జోడించి చెప్పుకున్నాం. ఇవాళ చూస్తున్నాం ఢిల్లీలో చూస్తున్నాం ఏం జరుగుతుందో. తెలంగాణ పరుగు తీసిండు. ఒకవైపు బతుకమ్మ బతుకమ్మ అంటే నిజంగానే మా అక్క చెల్లెళ్ళు బతుకమ్మ ఆడుతుంటే ఏదో అనుకుంది. బతుకమ్మ పూల సాటు బాటిల్ పెట్టి మందు షాప్ పెట్టి ఇవాళ అలా బతికెట్లయింది. తెలంగాణ పరువు తీసిందా లేదా? జైల్లో కూర్చొని మాట్లాడుతుంది రోజు. ఒక రోజు అంటే ఒక ఇన్ని రకాల రోగాలు ఉన్నాయి. ఒకసారి నా కొడుకు ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇవాళ ఏమంటుంది, వాళ్ళ సిబిఐలు చెప్పుకుంటే నేను స్టార్ క్యాంపెయిన్ని మా పార్టీకి ప్రచారం చేయాలంటుంది. అంటే ఇంత దొంగ, ఇంత దోపిడి కుటుంబం. అందుకనే చచ్చిపోయిన పావును మన చంపుదామా? మీరంతా సిద్ధమేనా ఈ పార్టీని గెలిపించడానికి? సిద్ధమేనా చెప్పండి మీరు? బీజేపీ పార్టీ మన దగ్గర లేదు. బీఆర్ఎస్ పార్టీని అంతో ఇంతో లంగలు దొంగలు భాస్కర్రావు అంటే చదువుకొని పోయిన దొంగలు అప్పుడే. ఎవ్వరు కూడా మళ్ళీ miryalaguda రాడు, నల్గొండకు రారు. మన మెజార్టీ ఈరోజు గర్వపడేలా ఉండాలి. పోరాటాలకు మారు పేరైన నల్గొండ జిల్లా గతంలో రావి నారాయణ రెడ్డి వచ్చిన మెజార్టీ రావాలని నాతో పాటు నేను కూడా నా కాన్స్టిట్యున్సీలో నాకు 55,000 వస్తే ఎట్లా 75,000 80,000 రావాలని చెప్పి రోజు మా నాయకులతో కూర్చొని పేపర్ మీద లెక్కలు వేసుకుంటున్నాం, బూత్ వారుగా వేసుకుంటున్నాం. మీ అందరు కూడా చెప్తున్న నాయకులకు, వేదిక మీద కూడా ఉన్న నాయకులకు ఎట్లా గెలుస్తామని చెప్పి ఇట్లా కూర్చుంటే అందరూ అనుకుంటారు ఎట్లా గెలుస్తామని చెప్పి. అది పద్ధతి కాదు. మనం చెప్పిన వాళ్ళు ముందే చెప్పిన మీకు గెలుస్తాం, కానీ నమ్మకం ఉండాలి, అతి నమ్మకం పనికిరాదు. అందుకనే దండం పెట్టి చెప్తున్నా, మీరు 28 రోజులు కష్టపడండి, 5 ఏళ్ళు మేము కష్టపడతాం మీకోసం. అర్ధరాత్రి కూడా ఎవరో ఒకరు దొరుకుతాం మీకు. ఏ ఆపద ఉన్నా సాపద ఉన్నా, చదువుకోవాలన్నా, సీట్లు కావాలన్నా, రైతుల కోసం ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా, మన జిల్లాకు మినిస్టర్ కోటాలు వస్తుంది, ఎమ్మెల్యే కోటా వస్తుంది, ఎంపీ గారి కోటా వస్తుంది. ప్రతి ఒక్కరికి 10 ఏళ్ళకెళ్ళి ఇల్లు కట్టుకోవాలి పేదవాడు. 5 లక్షల ఇందిరమ్మ ఇల్లు కూడా పేదవాళ్లకు, ట్రైబల్స్లకు, దళితులకు, మైనార్టీలకు ఇల్లు కట్టించే కార్యక్రమం మొదటిగా చేపడతామని తెలియజేసుకుంటూ, ఇప్పటికే చాలా మంది మాట్లాడిండ్రు. మళ్ళా కూడా మీరు ఒకటే చెప్తున్నా, చేతులు జోడించి చెప్తున్నా, మళ్ళా 4 నెలల కింద ఎట్లా ఏ విధంగా కష్టపడి కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొచ్చి ఇవాళ అందరం కూడా స్వేచ్ఛగా ఉన్నాము. ఆ రోజు చూస్తుండే మా జానీ బాషా కౌన్సిలర్లు ఇంకా మిగిలిన కౌన్సిలర్లను తీసుకుపోయి ఈ భూ కబ్జాదారుడైన మీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, ఆ లాస్ట్ మళ్ళీ జీవితంలో సర్పంచ్ కూడా గెలవాడు వాడు. వాడు పోలీసు వాళ్ళని పెట్టి మన miryalagudaలో కౌన్సిలర్ల మీద రౌడీ షీట్లు పెట్టి కొట్టిస్తుంటే అర్ధరాత్రి నాకు ఫోన్లు వస్తుంటే ఎంత బాధపడ్డాం మనం. అందుకని అలాంటి పాలన పోయింది, అందరినీ ప్రేమించే పాలన వచ్చింది.
మీ ప్రియతమ నాయకులు, ప్రజాబంధువైన మీ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారికి ఈరోజు పార్లమెంట్ ఇన్ఛార్జిగా పెద్దలు గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆదేశం మేరకు ఈరోజు సన్నాహక సమావేశంతో పాటు బహిరంగ సభలాగా తరలి వచ్చిన కాంగ్రెస్ పులి బిడ్డలందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. మీ అందరికీ కూడా ముందుగా మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. మా లక్ష్మారెడ్డి గారిని హాఫ్ సెంచరీ అంటే 50,000 మెజార్టీతో గెలిపించి కాంగ్రెస్లో గవర్నమెంట్ రావడానికి కారకులైన మీ అందరినీ కూడా నిజంగా మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొక ఎన్నిక కూడా 28 రోజుల్లో రాబోతున్నది. ఆ ఎన్నికల్లో కూడా కష్టం అనుకోకుండా 28 రోజులు కష్టపడి 50కి తోడు మీ నాయకుడు లక్ష్మారెడ్డి గారు హాఫ్ సెంచరీ కాదు సెంచరీ కావాలంటున్నాడు. నేనేమంటున్నా అంటే కనీసం 25,000 పెంచి 75,000 తక్కువ కాకుండా మీరందరూ కూడా మన సోదరుడు, యువకుడు, ఉత్సాహవంతుడు, మనందరికీ సుపరిచితుడైన కుందూరు రఘువీర్ రెడ్డి గారిని మన ప్రియతమ నాయకుడు జానారెడ్డి గారు కుమారుడే కాదు, యాక్టివ్గా సోషల్ కార్యక్రమాల్లో ఉంటున్న రఘువీర్ రెడ్డి గారిని మాకు తోడుగా, నాకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, పెద్దలు జానారెడ్డి గారికి, లక్ష్మారెడ్డి గారికి, జయవీర్ గారికి, దామోదర్ రెడ్డి గారికి, పార్లమెంట్ సభ్యులో ఉన్న మా ఎమ్మెల్యేలకు తోడుగా కేంద్రం కేంద్రం నిధులు తేవడానికి పార్లమెంట్ సభ్యులుగా దక్షిణ భారతదేశంలోనే అత్యధిక మెజార్టీ వచ్చే విధంగా ఈ 28 రోజులు కష్టపడండి. ఆ తర్వాత 5 ఏళ్ళు మేమందరం కూడా మీకోసం కష్టపడతామని రెండు చేతులెత్తి నమస్కరిస్తూ మీ అందరి కూడా ఎట్లా గెలుస్తామని చెప్పి మీరు ఎప్పుడు కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ అంటే మనం అతి నమ్మకం మీద పోకూడదు. ఎన్నికలు అన్నప్పుడు కాన్ఫిడెన్స్ ఉండాలి, నమ్మకం ఉండాలి, కానీ అతి విశ్వాసం మీద పోకుండా మనం ఎండలున్నా ఎండైనా కష్టమైనా ఈ 28 రోజులు రాత్రి పగలు కష్టపడండి. 10 ఏళ్ళు ఆ రాక్షస పాలనలో అనుభవించిన ఆ బాధలన్నీ మా అందరికీ తెలుసు, మీకు తెలుసు. ఇప్పుడిప్పుడే మన ప్రజాస్వామ్య తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేమందరం మంత్రుల టీముగా ఈరోజు మీ అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఒక్కొక్కటి అమలు పరుస్తూ ముందుకు పోతున్న తరుణంలో మీ అందరికీ కూడా విజ్ఞప్తిగా చేస్తున్నా, పార్లమెంట్లో కూడా ఈసారి మోడీ గారు 400 400 అంటున్నారంటే ఆయనలో భయం చొరబడ్డది. రాహుల్ గాంధీ గారు ఇవాళ దేశానికి ప్రధానమంత్రి కూడా కాబోయే అవకాశాలు ఉన్నాయి. ఇవాళ ఇండియా కూటమి ఒక సెక్యులర్ పార్టీగా ముస్లింలు కానీ కుల మతాలకు అతీతంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో కూడా వచ్చే అవకాశం ఉన్నది. ఇవాళ కేంద్ర ప్రభుత్వ నిధులు ఎంపీ గారు రఘువీర్ రెడ్డి గారు, రాష్ట్ర ప్రభుత్వ నిధులు ఇప్పుడే మన ఉత్తమ్ గారు చెప్పినట్టు మిగిలిపోయిన కాలువలు లిఫ్ట్లతో పాటు ఎస్ఎల్బిసి సొరంగ మార్గమే కాదు, ఎక్కడెక్కడ లిఫ్ట్ మిగిలిపోయిన వాటిని రిపేర్ చేయడం, కొత్త లిఫ్ట్లు మంజూరు చేయడం, ఇంకా నా శాఖలో సంబంధించి ప్రతి ఒక్క గ్రామానికి ప్రతి ఒక్క తండాకి పంచాయతీరాజ్ రోజు నిధులు లేకపోతే ఆర్అండ్బి శాఖ ద్వారా ప్రతి గ్రామానికి కూడా రోడ్లు వేయించే బాధ్యత 2 సంవత్సరాల్లో పూర్తి చేస్తానని మీ అందరికీ కూడా ఆర్అండ్బి శాఖ మంత్రిగా ముఖ్యంగా ఇప్పుడే లక్ష్మారెడ్డి గారు ఒక లిస్ట్ ఇచ్చినారు. అందులో 5-6 మెయిన్ రోడ్లు ఉన్నాయి. అందులో అడవి దేవులపల్లి ఒకటి, 4-5 చెప్పు, నువ్వు చెప్పినవన్నీ చేస్తా కానీ ఎమ్మెల్యే గారు చెప్పినవన్నీ శాంక్షన్ చేసేది నేనే కదా. కాబట్టి మీకు రోడ్ల గురించి ఏం బాధ లేదు. దాంతోపాటు మొన్ననే నల్గొండకు ఒక 600-700 కోట్లతోని ఔటర్ రింగ్ రోడ్ శాంక్షన్ చేయించుకొని టెండర్ పెట్టుకునే దశలో ఉన్నది. తప్పకుండా రాబో కాలంలో పార్లమెంట్ సభ్యులు కూడా మీరు ఎట్లా గెలిపిస్తారో నాకు తెలుసు. కానీ మంచి మెజార్టీతో గెలిపిస్తే నాకున్న ఢిల్లీలో పరిచయాలు కానీ ఆర్అండ్బి శాఖ నేషనల్ హైవేలో ఉన్న అధికారుల సహకారం, మన ఎంపీ గారి సహకారంతో తప్పకుండా miryalaguda అంటే ఒక పెద్ద బిజినెస్ టౌన్ ఇది. రైస్ ఇండస్ట్రీలో ఏషియాలోనే పెద్ద, ఆసియాలో పెద్ద బిజినెస్ సెంటర్ ఇది. తప్పకుండా ఔటర్ రింగ్ రోడ్ కోసం కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఉన్న పరిచయాలు, నా పరిచయాలు, మన ఎంపీ గారు అంతా కలిసికట్టుగా ప్రతి కార్యక్రమాన్ని మనం కేసీఆర్ లాగా కుర్చేసుకొని కూర్చుంటా చేస్తా అని చెప్పి ఆ దొంగ అబద్ధాలు ఆడం. చెప్తే చెప్పేదే మనం చేసేదే చెప్తాం తప్ప దొంగ మాటలు మాట్లాడే అలవాటు లేదు కేసీఆర్ లాగా. కేసీఆర్ గారు సొరంగం దగ్గర కూడా కుర్చీ చేసుకొని కూర్చుంటే కంప్లీట్ చేస్తా అన్నాడు. కుర్చీ లేదు, కేసీఆర్ లేడు, ఆఖరికి కుర్చీ పోయింది, కట్టె పట్టుకొని తిరుగుతుంది తప్ప ఒక్క పని కూడా మన నల్గొండ జిల్లా చేయలే. అందుకనే ఆ నల్గొండ జిల్లాలో సావు తప్పి కన్ను లోట పట్టపోయినట్టు మనకు ఒక దరిద్రుడు ఉన్నాడు జిల్లాకు 10 ఏళ్ళు మంత్రిగా ఉండి 5 రూపాయలు పని చేయలేవాడు, 3 ఫీట్లు ఉంటాడు చూస్తానికి 3000 ఓట్లతో గెలిచి వాడు మా మీద మాట్లాడుతుండు. 6-6 సార్లు గెలిచి ప్రజల కోసం, తెలంగాణ కోసం మంత్రి పదవులు త్యాగం చేసి కొట్లాడి సోనియా గాంధీతో తెలంగాణ తెచ్చిన వాళ్ళం. ఆయన రాత్రిపూట ఏం చేస్తాడు కేసీఆర్ దగ్గర?
నాకు మెజార్టీ ఎంత వచ్చిందో అన్ని నోట్లు వచ్చినాయి ఆయనకు. అది కూడా దోసుకున్న దొమ్ముకోసారి ఖర్చు పెడితే, లేకపోతే మా దావాన్ని గెలిచేవాడు. ఆయన కూడా మా మీద మాట్లాడుతున్నాడు. అరే మీ కేసీఆర్ లాగా హాస్పిటల్లో దీక్షలు చేయలే, నడి రోడ్డు మీద మంత్రి పదవి రాజీనామా చేసి సోనియా గాంధీని ఒప్పించడానికి మా ఎంపీలు జానారెడ్డి గారి నాయకత్వంలో నేను మంత్రి పదవి వదిలిపెట్టి తెలంగాణ తెచ్చిన వాళ్ళం. మీరు దొంగతనంగా దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి దోసుకున్న వాళ్ళు ఇవాళ జైళ్ళల్లో ఉన్నారు. మీరు ఇవాళ ఒక మనర్థంగా కేసీఆర్ కొడుకు రేవంత్, మన కేటీఆర్ అంటాడు బచ్చగాడు, ఆయన ఉద్యమం మొదలుపెట్టి అమెరికాలో నౌకరు చేసుకుంటున్నాడు. రేవంత్ రెడ్డి అట ఎన్నికలు అయిపోగానే బీజేపీలోకి పోతాడంట. అసలు ఏమైనా బుద్ధి ఉందా ఆ పిల్లగాడికి? ఆ పిల్లగాడు ఏమైనా చదువుకుంటా? కాంగ్రెస్ ముఖ్యమంత్రి మంచి మెజార్టీ ఉన్నది, వద్దంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మేము గేట్లు తెరవకముందే గేట్లు పలగొట్టుకొని కాంగ్రెస్లోకి వస్తున్నారు, ఆయన బీజేపీలోకి పోతున్నాను. సరే ఆడంటే పిల్లగాడు బుద్ధి లేదులే అనుకున్నాం. ఇప్పుడు చూసినా ఈ ముసలాయన పెద్ద మనిషి కట్టబట్టుకొని తిరుగుతున్న కేసీఆర్ మెదక్ సభలో సంవత్సరం లోపే గవర్నమెంట్ పడిపోతుంది, త్వరలోనే ఎన్నికలు కాగానే రేవంత్ రెడ్డి బీజేపీలోకి పోతాడని చెప్పి ఈ మతి భ్రమించిన కేసీఆర్ గారు కూడా అంటున్నంటే వీళ్ళిద్దరికి ఏమైందంటే బిడ్డ జైల్లోకి పోయింది, చెల్లె జైల్లోకి పోయింది, ఈయన బిడ్డ జైల్లోకి పోయింది, ఇక రెండేళ్ళ దాకా బెయిల్ రాదు, మనం కూడా జైల్లో పోతామని చెప్పి తండ్రి కొడుకులు మెంటల్ అయిపోయి ఇవాళ మన ముఖ్యమంత్రి గారి మీద, నా మీద ఎప్పుడు మాట్లాడా మా ఇద్దరి మీద మాట్లాడతారు వాళ్ళు. ఒక్కటే చెప్తారా, కేసీఆర్ కేటీఆర్ నువ్వు 10 ఏళ్ళు దోసుకునేదంతా కక్కిపిస్తాం, నీ ఆస్తులన్నీ తీసుకొని ప్రజలకు పంచి పెడతాం, ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పని చేస్తామని చెప్పి ఇవాళ మీ అందరు కూడా ముఖ్యమంత్రి గారు నిన్ననే చెప్పారు. 6 పథకాలు అమలు చేసినాం, మీరందరికీ తెలుసు. 2 లక్షల రుణమాఫీ మనం చెప్పిన మాట మేరకు, ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట మేరకు మేమందరం కూర్చొని ఆగస్టు 15 వరకు ఏకకాలంలో రుణమాఫీ చేయబోతున్నామని చెప్పి మీ అందరికీ కూడా రైతుల పక్షాన చెప్తున్నాం. ఉట్టినటువంటి ఆషామాషి కాదు, గతంలో రుణమాఫీ చేసినాం, ఒక్కసారే చేసినాం. మన్మోహన్ సింగ్ గారు యూపీఏ చైర్పర్సన్గా 3 లక్షలు 4 లక్షలు మీ అందరికీ తెలుసు. ఆయన లక్ష చేస్తని చెప్పి 6 ముక్కలు 7 ముక్కలు చేస్తే బ్యాంకు వడ్డీ కింద పోయింది. అది కాదురా బాబు, కాంగ్రెస్ పార్టీ ఇది. మేము చెప్పినామంటే ఒక్కరి ఒక అప్పు లేకుండా ప్రతి ఒక్కరు కూడా రుణమాఫీ చేస్తాం. అందుకనే సోదరులారా మీ అందరికీ చెప్తున్నాం, చేతులు జోడించి చెప్పుకున్నాం. ఇవాళ చూస్తున్నాం ఢిల్లీలో చూస్తున్నాం ఏం జరుగుతుందో. తెలంగాణ పరుగు తీసిండు. ఒకవైపు బతుకమ్మ బతుకమ్మ అంటే నిజంగానే మా అక్క చెల్లెళ్ళు బతుకమ్మ ఆడుతుంటే ఏదో అనుకుంది. బతుకమ్మ పూల సాటు బాటిల్ పెట్టి మందు షాప్ పెట్టి ఇవాళ అలా బతికెట్లయింది. తెలంగాణ పరువు తీసిందా లేదా? జైల్లో కూర్చొని మాట్లాడుతుంది రోజు. ఒక రోజు అంటే ఒక ఇన్ని రకాల రోగాలు ఉన్నాయి. ఒకసారి నా కొడుకు ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇవాళ ఏమంటుంది, వాళ్ళ సిబిఐలు చెప్పుకుంటే నేను స్టార్ క్యాంపెయిన్ని మా పార్టీకి ప్రచారం చేయాలంటుంది. అంటే ఇంత దొంగ, ఇంత దోపిడి కుటుంబం. అందుకనే చచ్చిపోయిన పావును మన చంపుదామా? మీరంతా సిద్ధమేనా ఈ పార్టీని గెలిపించడానికి? సిద్ధమేనా చెప్పండి మీరు? బీజేపీ పార్టీ మన దగ్గర లేదు. బీఆర్ఎస్ పార్టీని అంతో ఇంతో లంగలు దొంగలు భాస్కర్రావు అంటే చదువుకొని పోయిన దొంగలు అప్పుడే. ఎవ్వరు కూడా మళ్ళీ miryalaguda రాడు, నల్గొండకు రారు. మన మెజార్టీ ఈరోజు గర్వపడేలా ఉండాలి. పోరాటాలకు మారు పేరైన నల్గొండ జిల్లా గతంలో రావి నారాయణ వచ్చిన మెజార్టీ రావాలని నాతో పాటు నేను కూడా నా కాన్స్టిట్యున్సీలో నాకు 55,000 వస్తే ఎట్లా 75,000 80,000 రావాలని చెప్పి రోజు మా నాయకులతో కూర్చొని పేపర్ మీద లెక్కలు వేసుకుంటున్నాం, బూత్ వారుగా వేసుకుంటున్నాం. మీ అందరు కూడా చెప్తున్న నాయకులకు, వేదిక మీద కూడా ఉన్న నాయకులకు ఎట్లా గెలుస్తామని చెప్పి ఇట్లా కూర్చుంటే అందరూ అనుకుంటారు ఎట్లా గెలుస్తామని చెప్పి. అది పద్ధతి కాదు. మనం చెప్పిన వాళ్ళు ముందే చెప్పిన మీకు గెలుస్తాం, కానీ నమ్మకం ఉండాలి, అతి నమ్మకం పనికిరాదు. అందుకనే దండం పెట్టి చెప్తున్నా, మీరు 28 రోజులు కష్టపడండి, 5 ఏళ్ళు మేము కష్టపడతాం మీకోసం. అర్ధరాత్రి కూడా ఎవరో ఒకరు దొరుకుతాం మీకు. ఏ ఆపద ఉన్నా సాపద ఉన్నా, చదువుకోవాలన్నా, సీట్లు కావాలన్నా, రైతుల కోసం ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా, మన జిల్లాకు మినిస్టర్ కోటాలు వస్తుంది, ఎమ్మెల్యే కోటా వస్తుంది, ఎంపీ గారి కోటా వస్తుంది. ప్రతి ఒక్కరికి 10 ఏళ్ళకెళ్ళి ఇల్లు కట్టుకోవాలి పేదవాడు. 5 లక్షల ఇందిరమ్మ ఇల్లు కూడా పేదవాళ్లకు, ట్రైబల్స్లకు, దళితులకు, మైనార్టీలకు ఇల్లు కట్టించే కార్యక్రమం మొదటగా చేపడతామని తెలియజేసుకుంటూ, ఇప్పటికే చాలా మంది మాట్లాడిండ్రు. మళ్ళా కూడా మీరు ఒకటే చెప్తున్నా, చేతులు జోడించి చెప్తున్నా, మళ్ళా 4 నెలల కింద ఎట్లా ఏ విధంగా కష్టపడి కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొచ్చి ఇవాళ అందరం కూడా స్వేచ్ఛగా ఉన్నాము. ఆ రోజు చూస్తుండే మా జానీ బాషా కౌన్సిలర్లు ఇంకా మిగిలిన కౌన్సిలర్లను తీసుకుపోయి ఈ భూ కబ్జాదారుడైన మీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, ఆ లాస్ట్ మళ్ళీ జీవితంలో సర్పంచ్ కూడా గెలవాడు వాడు పోలీసు వాళ్ళని పెట్టి మన miryalaguda లో కౌన్సిలర్ల మీద రౌడీ షీట్లు పెట్టి కొట్టిస్తుంటే అర్ధరాత్రి నాకు ఫోన్లు వస్తుంటే ఎంత బాధపడ్డాం మనం. అందుకని అలాంటి పాలన పోయింది, అందరినీ ప్రేమించే పాలన వచ్చింది, ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన వచ్చింది. మీ అందరూ కూడా చేతులు జోడించి నమస్కరిస్తూ, మన కెప్టెన్ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అంటే చాలా పెద్ద నాయకుడు. ఆయన ఇన్ఛార్జ్ ఉన్న నాయకుడు ఇవాళ మన సౌత్ ఇండియా, దక్షిణ భారతదేశంలోనే ఎక్కువ మెజార్టీ రావాలి. మనం అందరం కూడా రేపు 24వ తారీఖు నామినేషన్ కార్యక్రమం ఉన్నది రఘువీర్ది. 9 గంటల వరకు రాజీవ్ గాంధీ విగ్రహానికి అక్కడ వెంకటేశ్వర స్వామి దగ్గర పూజ చేసుకొని 12 గంటల వరకు ర్యాలీగా మన క్లాక్ టవర్ సెంటర్లో దాదాపు 1,00,000 మందితోని అక్కడికి చేరుకొని ఆడ 12:30 నామినేషన్ కార్యక్రమం ఉంటుంది. మీరందరూ కూడా దూర ప్రాంతం వాళ్ళు తక్కువ వచ్చినా ప్రతి గ్రామానికి ప్రతి బూత్ లెక్క బూతుకు 50 మంది లెక్క మీరు రండి. దగ్గర ఉన్న వాళ్ళు ఎక్కువ వస్తారు. ఆ నామినేషన్కి వెళ్ళి 13వ తారీఖు రాత్రి వరకు మనం అందరం కూడా కష్టపడి పనిచేద్దామని తెలియజేసుకుంటూ మరొకసారి చేతులెత్తి నమస్కరిస్తూ మా పిఎల్ టైగర్ బిఎల్ఆర్ ఈరోజు miryalaguda అంటే బిఎల్ఆర్, బిఎల్ఆర్ అంటే miryalaguda లాగా మారిపోయింది. ఇవాళ ఆయన ఏమనుకున్నా అంటే నేను కార్యకర్తల మీటింగ్ అంటే మామూలు మీటింగ్ అనుకున్నా, ఏకంగా పబ్లిక్ మీటింగ్ పెట్టిన బిఎల్ఆర్ గారిని తప్పకుండా వారికి అండగా ఉంటూ ప్రతి రోడ్లే కాదు, కాలువలే కాదు, ఇంకా ఏ డిపార్ట్మెంట్ అయినా ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకొచ్చి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని తెలియజేసుకుంటూ మీ అందరికి చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.